జై శ్రీమన్నారాయణ. ఆ శ్రీమన్నారాయణుడు నా ద్వారా పలికించిన కీర్తనలు మీకు అందిస్తున్నాను. మరి మీరు కొంతమంది ఎక్కువగా ఆదరించలేదు. మా ప్రేక్షక దేవుళ్ళకు కోరేది ఏమంటే, మీరు కొన్ని సామాజిక, కుటుంబానికి, ఆధ్యాత్మిక సంబంధించినటువంటి విషయాలను చెప్పమంటారా, ఆ భగవంతుడు ఇచ్చే కీర్తనలు పంచమంటారా, దయచేసి తెలియజేయండి. ఇప్పుడు ఒక తత్వగీతం అయితే వినిపిస్తాను, మీరు కామెంట్ రూపంలో తప్పకుండా తెలియజేస్తారని ప్రార్థిస్తున్నాను. ఇల్లు ఇల్లంటావు యువరశాలి, నీ ఇల్లెక్కడుందో యువరశాలి. ఇల్లు ఇల్లంటావు యువరశాలి, నీ ఇల్లెక్కడుంది నా యువరశాలి. నీ ఇల్లు ఈడలేదు యువరశాలి, నీ ఇల్లు ఈడలేదు యువరశాలి, ఈశ్వరుని చెంతుంది యువరశాలి. నీ ఇల్లు ఈడలేదు యువరశాలి, ఈశ్వరుని చెంతుంది యువరశాలి. కళ్ళు మూసుకొని కలిమాయ రోజుకి ఇల్లు మరి ఓగు యువరశాలి, తల్లిదండ్రుల మరువకు యువరశాలి. కళ్ళు మూసుకొని కలిమాయ రోజుకి ఇల్లు మరువబోగు యువరశాలి, తల్లిదండ్రుల మరువకు యువరశాలి. ఇల్లు ఇల్లంటావు, ఇల్లు ఇల్లంటావు యువరశాలి, నీ ఇల్లెక్కడుందిరో యువరశాలి. ఇల్లు ఇల్లంటావు. ఆలు బిడ్డల కొరకే యువరశాలి, నీవు ఆరాట పడదేవుర యువరశాలి. ఆలు బిడ్డల కొరకే యువరశాలి, నీవు ఆరాట పడదేవుర యువరశాలి. కాలు కేసిన బంధం యువరశాలి, కాలు కేసిన బంధమని యువరశాలి, కనుగొనకపోతే యువరశాలి. కాలు కేసిన బంధమని యువరశాలి, కనుగొనలేకపోతివా యువరశాలి. ఏల ఇటు వస్తివో యువరశాలి, ఏమి చేయుచుంటివో నీవు యువరశాలి. ఏల ఇటు వస్తివో యువరశాలి, ఏమి చేయుచుంటివో నీవు యువరశాలి. పాలించు ప్రభు మరిది యువరశాలి, పాలించు ప్రభు మరిది యువరశాలి, నీవు పాపాన పడబోకు యువరశాలి. పాలించు ప్రభు మరిది యువరశాలి, నీవు పాపాల పడబోకు యువరశాలి. ఇల్లు ఇల్లంటావు, ఇల్లు ఇల్లంటావు యువరశాలి, నీ ఇల్లెక్కడుందిరో యువరశాలి. ఇల్లు ఇల్లంటావు యువరశాలి, నీ ఇల్లెక్కడుందిరో యువరశాలి. నీ ఇల్లు ఇదే, నీ ఇల్లు ఈడలేదు యువరశాలి, ఈశ్వరుని చెంతుంది యువరశాలి. నీ ఇల్లు ఈడలేదు యువరశాలి, ఈశ్వరుని చెంతుంది యువరశాలి. కళ్ళు మూసుకొని కలిమాయలోజికి ఇల్లు మరువబోకు యువరశాలి, తల్లిదండ్రుల మరువకు యువరశాలి. ఈ పాట నచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, చేసుకొని వాళ్ళు లైక్ చేయండి, కామెంట్ చేయండి. పూర్తి వీడియో త్వరలో పెడతాను. జై శ్రీమన్నారాయణ.